అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
తిమోతికి వ్రాసిన
తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము
రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి
పదిహేడవ వచనం
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
ఇరవై మూడవ వచనము వరకు.
ఇరవై మూడవ వచనం వరకు.
కొరుకు పుండు ప్రాకినట్టు
కొడుకు పుండి పాకినట్లు
వారి మాటలు ప్రాకును.
వారి మాటలు ప్రాకును.
వారిలో హుమెనైను
వారిలో
హుమెనైను
ఫిలేతును ఉన్నారు.
ఫిలేతును
వారు పునరుద్ధానము గతించెనని చెప్పుచు
వారు పునరుద్ధానము గతించెనని చెప్పుచు
సత్యము విషయము తప్పిపోయి
సత్యము విషయము తప్పిపోయి
కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు.
కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు.
అయినను దేవుని యొక్క
అయినను దేవుని యొక్క
స్థిరమైన పునాది
స్థిరమైన పునాది
నిలకడగా ఉన్నది.
నిలకడగా ఉన్నది.
ప్రభువు
ప్రభువు
తన వారిని ఎరుగును అనునదియు
తన వారిని ఎరుగును అనేది
ప్రభువు నామమును
ప్రభువు నామమును
ఒప్పుకును ప్రతి వాడును
ఒప్పుకును ప్రతి వాడును
దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు
దుర్నీతి నుండి తొలగిపోవును అనునదియు
దానికి ముద్రగా ఉన్నది.
దానికి ముద్రగా ఉన్నది.
గొప్ప ఇంటిలో
గొప్ప ఇంటిలో
వెండి పాత్రలను
వెండి పాత్రలను
బంగారు పాత్రలను మాత్రమే గాక
బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు
కర్రవియు మంటివియు కూడా ఉండును.
మంటివి కూడా ఉండును.
వాటిలో కొన్ని ఘన ఘనతకును
వాటిలో కొన్ని ఘనతకును
కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును.
కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును.
ఎవడైనను
ఎవడైనను
వీటిలో చేరక
వీటిలో చేరక
తన్ను తాను
తన్ను తాను
పవిత్రపరుచుకొనిన ఎడల
పవిత్రపరచుకుని ఎడల
వాడు పరిశుద్ధపరచబడి
వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు
యజమానుడు వాడుకొనుటకు
వాడుకొనుటకు అర్హమై
అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి
ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి
ఘనత నిమిత్తమైన
ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండును.
పాత్రయై ఉండును. నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము.
పవిత్ర హృదయులై
పవిత్ర హృదయులై
ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా
ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా
నీతిని
నీతిని
విశ్వాసమును
విశ్వాసము ప్రేమను
ప్రేమను సమాధానమును
సమాధానమును వెంటాడుము.
వెంటాడుము. నేర్పులేని
నేర్పులేని
మూడుల వితర్కములు
మూడుల వితర్కములు
జగడములను పుట్టించునని ఎరిగి
జగడములను పుట్టించునని ఎరిగి
అట్టి వాటిని విసర్జించుము.
అట్టి వాటిని విసర్జించుము.
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక
తిమోతికి రెండవ పత్రిక
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
ఇరవై నాలుగవ వచనం నుండి
ఇరవై నాలుగవ వచనం
మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము
ఏడవ వచనము వరకు.
ఏడవ వచనం వరకు.
సత్య విషయమైన
సత్య విషయమైన
అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై
అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై
దేవుడు ఒకవేళ
దేవుడు ఒకవేళ
ఎదురాడు వారికి
ఎదురాడు వారికి
మారు మనసు దయచేయును.
మారు మనసు దయచేయును.
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున
అందువలన సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిన వీరు
చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకుని
వాని ఊరిలో నుంచి తప్పించుకుని
మేలు కొనెదరేమో అని
మేలుకొనెదరేమో
ప్రభువు యొక్క దాసుడు
ప్రభువు యొక్క దాసుడు
అట్టి వారిని సాత్వికముతో
అట్టి వారిని సాత్వికంతో శిక్షించుచు జడమాడక అందరి ఎదుల
శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను
సాధువుగాను
బోధింప సమర్థుడుగాను
బోధింప సమర్థుడుగాను
కీడును సహించువాడుగాను ఉండవలెను.
కీడును సహించువాడుగాను ఉండవలెను.
అంత్య దినములలో అపాయకరమైన కాలములు
అంత్య దినములలో అపాయకరమైన కాలములు
వచ్చునని తెలుసుకునుము.
వచ్చునని తెలుసుకును.
ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు ధనాపేక్షులు
ధనాపేక్షులు బింకములాడువారు
బింకములాడువారు అహంకారులు దూషకులు తల్లిదండ్రులకు అవిధేయులు
అహంకారులు దూషకులు తల్లిదండ్రులకు అవిధేయులు కృతజ్ఞత లేనివారు
కృతజ్ఞత లేని వారు అపవిత్రులు
అపవిత్రులు అనురాగరహితులు
అనురాగరహితులు
అతి ద్వేషులు
అతి ద్వేషులు
అపవాదికులు వాదకులు అజితేంద్రియులు
అపవాదికులు అజితేంద్రియులు క్రూరులు
క్రూరులు సజ్జన ద్వేషులు
సజ్జన ద్వేషులు
ద్రోహులు మూర్ఖులు గర్వాంధులు
ద్రోహులు మూర్ఖులు గర్వాంధులు దేవుని కంటే
దేవుని కంటే సుఖానుభవము
సుఖానుభవము
ఎక్కువగా ప్రేమించువారు
ఎక్కువగా ప్రేమించు
పైకి భక్తి గల వారి వలె
పైకి భక్తి గల వలె ఉండియు
ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై
దాని శక్తిని ఆశ్రయించిన వారినై ఉందురు.
ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము.
ఇట్టి వారికి విముఖుడవై ఉండుము.
పాపభరితులై
పాపభరితులై
నానా విధములైన
నానా విధములైన
దురాశల వలన
దురాశల వలన
నడిపింపబడి
నడిపింపబడి
ఎల్లప్పుడూను
ఎల్లప్పుడూ
నేర్చుకొనుచున్నను
నేర్చుకొనుచున్నాను
సత్య విషయమైన
సత్య విషయమైన
అనుభవ జ్ఞానము
అనుభవ జ్ఞానము
ఎప్పుడునూ పొందలేని
ఎప్పుడు పొందలేని
అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి
అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో వచ్చి
వారిని చెరపట్టుకుని పోవువారు
వారిని చెరపట్టుకుని పోవారు
వీరిలో చేరినవారు.
వీరిలో చేరినవారు.